ఇంగువ దీనిలో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని చెప్తారు. సో అనేక రకాల మెడిసినల్ వాల్యూస్ ఉన్నాయని కూడా చెప్తారు. అందుకే మన ప్రాచీన కాలం నుంచి పూర్వీకులు ఎక్కువగా దీన్ని మన వంటల్లో వాడేవారు. సో ఇంగువ వంటల్లో వాడడం వల్ల మనకు కలిగే ఆరోగ్య ప్రయోజనాలు ఏంటి, అసలు ఇంగువలో దాగున్న మెడిసినల్ వాల్యూస్ ఏంటి, ఎటువంటి అనారోగ్య సమస్యలను దూరం చేస్తుంది, సో ఇలాంటి వివరాలు అడిగి తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆయుర్వేద వైద్య నిపుణులు డాక్టర్ పెద్ది రమాదేవి గారు. నమస్కారం డాక్టర్ గారు.
నమస్తే.
డాక్టర్ గారు, అనేక రకాల ఫుడ్స్ గురించి, అనేక రకాల వ్యాధుల గురించి విశ్లేషణ అందిస్తూ ఉన్నారు కదా. సో ఈ రోజు అయితే చెప్పండి, ఇంగువ మనం ఎప్పటి నుంచో మనం వాడుతూ ఉన్నాము, సంప్రదాయబద్ధంగా కూడా అది ఖచ్చితంగా వాడాల్సిన పరిస్థితి కూడా ఉంటుంది. ఎందుకు అసలు ఇంగువని వంటల్లో వాడాలి, దీనివల్ల ఆరోగ్య ప్రయోజనాలు అంటే ఏం చెప్తారు?
ఇంగువని ఇంగుది అని, ఇంగువ అని పిలుస్తూ ఉంటారు. అయితే ఆయుర్వేదంలో కొన్ని వేల సంవత్సరాల క్రితమే ఇంగువని ఒక ద్రవ్యం కింద, అంటే బేసిక్గా ఏంటంటే మన ఆహార పదార్థాలు చెడిపోకుండా ఉండడానికి, అలాగే వస్తువులు మనకి స్మెల్ అంటే ఏంటి, ఒక మిక్స్ అయినప్పుడు ఒక స్పైసెస్, రకరకాలైన స్పైసెస్ యాడ్ చేసినప్పుడు, లేకపోతే కొన్ని మెడిసిన్స్కి ఎక్స్ట్రా ఫ్లేవర్ ఇవ్వడానికి ఇంగువ అనేదాన్ని వాడేవాళ్ళు. అయితే దీంట్లో బేసిక్గా ఏంటంటే మోర్ అమౌంట్ ఆఫ్ సల్ఫర్ ఉంటుంది. Sulphur is good for the skin అనమాట. అలాగే మనకి దీంట్లో ఇంకొక ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే దీంట్లో ఉండే aromatic oils they help in the digestive system. ఇంకో బేసిక్గా ఏంటంటే చాలా అద్భుతమైన గుణం ఏంటంటే ఇది మన సిస్టంలో ఉండే హార్మోన్స్ ఏవైతే ఉన్నాయో హార్మోన్స్ మీద అది బాగా పనిచేస్తుంది. అందుకోసం దీన్ని మన రకరకాల ఫామ్స్లో మేము ఔషధంగా ఇస్తూ ఉంటాము. అలాగే దీనిని రోజువారీ మన ఆహార పదార్థాల్లో వేసుకునేటట్టుగాను, విడిగా తినేటట్టుగాను.
ఓకే.
అంటే ఇప్పుడు ఈ యొక్క ఇంగువని ఎందుకు వాడతారు అని అంటే బేసిక్గా మనకి వంటింట్లో ఎందుకు వాడాలి అని చాలామందికి డౌట్ వస్తూ ఉంటుంది. అంటే ఇందులో ఏంటంటే ఇంగువలో ప్రిజర్వేటివ్ ఎఫెక్ట్ ఉంటుంది, యాంటీ మైక్రోబియల్ ఎఫెక్ట్ ఉంటుంది.
ఓకే.
బేసిక్గా మనం ఏం చేస్తాము, యాంటీ ఫంగల్ ఎఫెక్ట్ కూడా ఉంటుంది. ఒక పచ్చడి తయారు చేస్తాం మనం, పచ్చడిలో లాస్ట్కి పోపు వేసి పోపులో ఇంగు వేసేస్తాం. ఆ ఇంగువ వేసిన 1 tea spoon, half tea spoon ఎంత మాత్రం మనం వేసామో అదేం చేస్తారంటే మనం వాడే ఫుడ్ ఏదైతే ఉంటుందో దాన్ని ప్రిజర్వ్ చేసినప్పుడు దాంట్లో నూనె ఒక ప్రిజర్వేటివ్ కింద పనిచేస్తుంది, స్పైసెస్ ప్రిజర్వేటివ్ కింద పనిచేస్తాయి. ఇది అడిషనల్గా స్మెల్, అంటే it screens అవేది మైక్రో ఆర్గానిజమ్స్ form అవ్వకుండా, ఫుడ్ పాడైపోకుండా, ప్యూట్రిఫికేషన్ కాకుండా, కుళ్ళిపోకుండా అది మంచిగా ఫ్రెష్గా ఉంచడానికి ఇంగు వాడతారనమాట. అది బేసిక్.
ఓకే.
ఇది కాకుండా ఇంగు ఏంటంటే మా ఔషధ తత్వం ప్రకారం ఏంటంటే హింగ్వాష్టక చూర్ణం అని ఆయుర్వేదంలో మేము తయారు చేసి ఇస్తాం. అష్టచూర్ణం అంటే హింగ్వాష్టక చూర్ణం చాలా బెస్ట్ మెడిసిన్ అది. అదేంటంటే చాలామందికి కడుపు అప్సెట్ అవుతూ ఉంటుంది, గ్యాస్ వస్తూ ఉంటుంది, ఫుడ్ అరగదు, ఎప్పుడు చూసినా బ్లోటింగ్ సెన్సేషన్ ఉంటుంది. ఇంక ఇవాళ రేపు చాలామంది రకరకాలైన నాన్ వెజిటేరియన్ ఫుడ్ తింటుంటారు. అలాగే వాళ్ళకి ఎసిడిటీతో పాటు గ్యాస్ ఫార్మేషన్ ఉంటూ ఉంటుంది.
Yes doctor.
So ఇంటెస్టైనల్లో micro organisms ఎక్కువ పెరిగిపోతూ ఉంటాయి. వీటన్నిటిని కూడా ఆపడానికి ఈ ఇంగువ సహాయపడుతూ ఉంటుంది. అయితే ఇంగువని ఏకమూలిక కింద తీసుకోవచ్చు, అలాగే ఒక ఔషధం కింద కూడా తీసుకోవచ్చు. అంటే లైక్ యోగం కింద, యోగం అంటే కాంబినేషన్ ఆఫ్ డ్రగ్స్ అనమాట. ఇందాక నేను చెప్పినట్టు హింగువాష్టక చూర్ణం, అష్ట చూర్ణం అంటారు. అయితే ఆ విధంగా వాడుకోవచ్చు. లేక అంటే సింగిల్గా సింగిల్ డ్రగ్ థెరపీ లాగా, అంటే ఫర్ మనకి ఇమీడియట్గా గ్యాస్ ఫార్మ్ అయిపోయింది పొట్టలో, మనకి ఫుడ్ తిన్నాం మనం, ఏదో పార్టీకి వెళ్ళాం, నాన్ వెజ్ తిన్నారు, ఏదో అయింది. అప్పుడు ఏం చేయాలంటే ఇంగువని ఒక 1/4 టీ స్పూను మనం తినే ఆహార పదార్థంలో మధ్యలో పెట్టేసుకుని తినేస్తే కనుక గంట అరగంటలో ఫుల్ కడుపు అంతా క్లీన్ అయిపోతుంది. అంటే ఏంటి, వాళ్ళకి ఫ్రీ మోషన్ అవడంతో పాటు వాళ్ళకి కడుపులో బ్లోటింగ్ సెన్సేషన్, అరుగుదల సమస్యలు ఇవన్నీ కూడా తగ్గుతాయి.
ఓకే. సో ప్రతిరోజు కూడా ఇంగువని తీసుకోవచ్చు అంటారా?
తీసుకోవచ్చు ప్రతిరోజు, ఇది ఆహార ద్రవ్యం కిందకే వస్తుంది.
సో
కానీ దీన్ని అతిగా తీసుకోకూడదు. అతిగా తీసుకుంటే కడుపులో తిప్పి వాంతులు అవుతాయి.
ఓకే.
సో అందువల్ల వీళ్ళు మితంగా తీసుకోవాలి. అంటే సుమారు 1/4 టీ స్పూన్ దాకా పొద్దున సాయంత్రం కూడా తీసుకోవచ్చు.
ఓ.
అంటే ఒక శనగ గింజ అంత, చిన్న శనగ గింజ అంత మేర పొద్దున సాయంత్రం తీసుకుంటే ఏ విధమైన ఇబ్బంది ఉండదు. లైఫ్ లాంగ్ తీసుకున్నా ఏం కాదు.
ఓకే.
ఇది ఒక ఆహార ద్రవ్యం కిందనే మనం వాడుతూ వస్తున్నాం కొన్ని వేల సంవత్సరాల నుంచి. దీంట్లో చెడు చేసే పదార్థాలు ఏమి ఉండవు. ఇందులో సుగంధ ద్రవ్యాలు ఉంటాయి, ప్లస్ సింపుల్గా జిగురు పదార్థాలతో వచ్చే కార్బోహైడ్రేట్స్ అవి మైనర్గా యాక్టివేటింగ్ ఫ్యాక్టర్స్ అవి ఉంటాయి. ఇది కాకుండా ఇంకోటి ఏంటంటే లేడీస్కి చాలా ఉపయోగపడుతుంది. మేజర్గా ఏంటంటే ఇది హార్మోన్స్ని, కార్టిజాల్స్ అవన్నీ కూడా ఫ్రీగా మన బాడీలో వెళ్ళడం కోసానికని ఎప్పుడైతే మనం మోస్ట్లీ ఏంటంటే ఇంగువ మనం గుగ్గులు యోగాలని ఆయుర్వేదంలో ఇస్తూ ఉంటాం. ఆ గుగ్గులు యోగాలు ఏ విధంగా రసాయనంగా పనిచేస్తాయో అదేవిధంగా ఇంగు కూడా పనిచేస్తుంది. సో ఇది ఆ పూర్వమే ఎప్పుడో కనుక్కున్నారు ఇంగువని ఒక ఫీమేల్ ప్రాబ్లమ్స్కి ఈజీగా హార్మోన్స్ రెగ్యులరైజ్ చేయడానికి ఉపయోగపడుతూ ఉంటుంది.
ఓకే. అంటే ఎటువంటి హార్మోన్ ఇంబ్యాలెన్స్ ఉన్నా కానీ డాక్టర్?
అవును, అంటే ఎటువంటి హార్మోన్ ఇంబ్యాలెన్స్ కాకుండా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కొంతమందికి ఫ్రీ లైక్ బ్లీడింగ్ సరిగ్గా అవ్వదు, మంత్లీ సైకిల్స్ వచ్చినా కానీ వాళ్ళకి ఫ్రీ బ్లీడింగ్ అవ్వదు. సో అప్పుడు ఏం చేయాలంటే వాళ్ళు ఈ యొక్క ఇంగువని ఒక శనగ్గింజంత 1 week 10 days before నుంచి వాళ్ళు కనుక ఒక ఔషధం లాగానే ఆహార ఔషధం కింద ప్రతిరోజు పొద్దున సాయంత్రం కనుక తీసుకుంటూ వెళ్తే కనుక it will enhance the circulation of the hormone అనమాట.
ఓకే.
అంటే ఎండోక్రైన్ సిస్టమ్స్ మీద కూడా ఇది పనిచేస్తుంది.
ఓకే.
అలాగనేసి అది ఎక్సెస్గా పనిచేయడం అలా ఉండదు, but it regulates the system.
Okay.
అంటే కొంతమందికి ముట్టు నొప్పిలాగా వస్తుంటుంది, నెలసరి నొప్పిలాగా వస్తుంటుంది. అప్పుడు కూడా ఇంగు వాళ్ళు ఒక 10 days ముందర నుంచి కూడా ఇస్తే కనుక దీనికి వాళ్ళకి ఆ పీరియడ్ వచ్చే సమయానికి నొప్పి కొంచెం తగ్గడం. అంటే మోస్ట్లీ ఏంటంటే వాసోప్రెసిన్ హార్మోన్కి దానికి కొంచెము అది ఏదైతే కన్స్ట్రిక్షన్ ఏదో అవుతుందో, యూట్రైన్ కన్స్ట్రిక్షన్స్ అవి అవుతున్నాయో దానిని రెగ్యులేట్ చేయడానికి ఇంగు చాలా బాగా పనిచేస్తుంది. నేను ఫిజికల్గా చాలామంది పేషెంట్స్కి ఇచ్చాను. 10-15 డేస్ బిఫోర్ మీరు వాడుకోండి. ప్రతి ఒక్క పేషెంట్కి ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉన్నప్పుడు లేదా పీరియడ్స్లో కొంచెము వాళ్ళు స్కాంటీ పీరియడ్స్ వచ్చినప్పుడు అప్పుడు తప్పనిసరి ఇంగువ ఒక అనుపానం కింద ఇస్తాను నేను.
ఓకే. సో ఇంకా ఆరోగ్య ప్రయోజనాలు అంటే ఏం చెప్తారు డాక్టర్ గారు ఇంగువలో?
ఆ ఇంగువలో ఇప్పుడు మనం ఇందాక చెప్పుకున్నట్టు గ్యాస్ తగ్గించే గుణం ఉంటుంది. అలాగే కడుపులో అజీర్ణ సమస్యలు తగ్గించడానికి, మైక్రో ఆర్గానిజమ్స్ పెరగకుండా ఉండడానికి, ప్రిజర్వేటివ్ కింద, అలాగే హార్మోన్ ప్రాబ్లమ్స్ అవి డిస్టర్బెన్సెస్ అవి రాకుండా ఉండడానికి, ముఖ్యంగా చిన్నపిల్లలకి ఎప్పుడైతే సరిగ్గా అబ్స్ట్రక్షన్ అంటే కొంతమందికి అయ్యి అవ్వకుండా అవుతున్నప్పుడు, అప్పుడే ప్యూబర్టీ వచ్చిన పిల్లలకి పీరియడ్స్ సరిగ్గా రానప్పుడు అప్పుడు కూడా చాలా బాగా పనిచేస్తుంది. రోజువారీ కూడా వీళ్ళు తీసుకోవచ్చు దీన్ని. ఒక శనగ గింజంత పొద్దున సాయంత్రం కనుక తీసుకుంటే కనుక చాలా మంచి గుణం ఉంటుంది.
Okay, thank you so much doctor గారు. ఇంగువని ఎందుకు వాడతారు ప్రాచీన కాలం నుంచి అంటే మామూలుగా అనుకునే వాళ్ళము ఏదో టేస్ట్ కోసమని, కానీ దీనిలో చాలా రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఏదైనా మన పూర్వీకులు ఏదైనా ఒక మాట చెప్పారు, ఒక ఆరోగ్యానికి ఇది కంపల్సరీ వాడాలని చెప్పారు ఆహార పదార్థాల్లో అంటే ఏదో ఒక ఆరోగ్య ప్రయోజనం ఉండనే ఉంటుంది. దాని గురించి చాలా చక్కగా చెప్పారండి ఇంగువ గురించి, ఆరోగ్య ప్రయోజనాల గురించి. ధన్యవాదాలు డాక్టర్ గారు.
నమస్తే.
సో చూసారు కదా మనం ఎందుకు వంటల్లో ఇంగువ వాడతాము. సో ఇన్ని రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి మన పూర్వీకులు వాడమని దీన్ని చెప్పారు. సో డాక్టర్ గారు చెప్పిన విధంగా దీన్ని వాడుకోండి, ఆరోగ్యంగా ఉండండి. ఇది వాళ్ళ టాపిక్. మరో టాపిక్తో మళ్ళీ కలుద్దాం.